ఎలాగైనా సరే ఈ జాబ్ కొట్టేసి మా బావ చేత శభాష్ అనిపించుకోవాలి. దుర్గా, రే దుర్గా, దుర్గా. అబ్బా వీడేమూల్లో ఉన్నాడో ఏంటో. ఎలాగబ్బా ఇప్పుడు ఎవడైనా ఆల్ the best చెప్పందే మన కాలు ముందుకు కదలదే, ఎలాగబ్బా? ఐడియా. అయినా మనకు కూడా చెప్పేదేంటి, మనకు మనమే చెప్పుకుంటే పోలా ఆల్ the best. ఏరా పాసిపోయిన మామ వేసుకొని పొద్దున్నే బయలుదేరావు, ఎక్కడికి? టప్ చూస్తే తెలియట్లే, ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూకా? ఆ జాబ్ కోసం ఎంతమంది లైన్లో ఉంటారో తెలుసా? ఇంతమంది క్యూలో ఉంటారు. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఎంతమంది వచ్చినా ఫైనల్గా సెలెక్ట్ చేసేది ఈ సింహాన్ని. ఈవినింగ్ పార్టీ ఇస్తా, రెడీగా ఉండు. ఏంటి పార్టీనా? అయితే ఆల్ the best మామా. Thank you, thank you, thank you, bye. అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. సిటీలో గుర్తు తెలియని హంతకులు తిరుగుతున్నారంట. సాయంత్రం తొందర ఇంటికి వచ్చేసి. అడవిలో సింహంపై దాడి చేస్తే ఐదు నిమిషాల్లో చంపేస్తుంది. అదే ఈ సింహాకి అర నిమిషం చాలు. అదిరింది కదూ డైలాగ్. పొరపాటున సినిమాల్లోకి వెళ్ళలేదు కానీ వెళ్ళుంటే నటనలో నాగేశ్వరరావు, డ్యాన్స్లో మెగాస్టార్ని మించిపోయేవాడిని. వాడుకున్నోడికి వాడుకున్నంత. నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే మీ మొబైల్ నుండి ఎస్ఐఎంహెచ్ఏ సింహ అని టైప్ చేసి మా బావ నెంబర్కి ఎస్ఎంఎస్ చేయండి ప్లీజ్. అక్కడ ఇంటర్వ్యూలో వాడేం అడిగాడో నేనేం చెప్పాను, ఈ జాబ్ కూడా దొబ్బినట్టే. ఛీ, దీనమ్మ జీవితం. రూముకెళ్దామంటేనేమో నాలో నేనే మాట్లాడుకొని చివరికి ఏమైపోతానో ఏమో అని భయమేస్తుంది. దేవుడా, నాకు ఈ టెన్షన్ తగ్గే మార్గం.
ఇదేస్తే తీరని బాధ అంటూ లేదు. ఎయ్బే. అరే ఇదేస్తే ఎలాంటి బాధలు ఉండయిరా, నువ్వేయ్.
అంతే అంటావా మామ?
అంతే రా, ఫస్ట్ నువ్వు ఇది ఎత్తు.
వీడెవడో మత్తులో ఉన్నా కానీ మైండ్ రిలాక్స్ అయ్యే ఐడియా ఇచ్చాడు.
ఏందిరా చూస్తున్నావు?
అంటే ఎత్తువని చెప్పిర్రు, తాగవని చెప్పలే కదన్నా.
నీ అబ్బా తాగుబే.
సీసా కళ్ళు ఇరవై రూపాయలు మాత్రమే, ఉద్దెర అడగరాదు. ఒకటి రెండు నాలుగు ఆరు పది పన్నెండు పద్నాలుగు. అక్కడ ఇరవై రూపాయలని రాసింది, ఇక్కడ పద్నాలుగు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరా?
మేము లేవారా? నీకేమన్నా అయితే నీ వెనకాల మేమున్నాంరా. అన్న సారీ అన్న, తప్పైనా.
నిజమే, ఐడియా ఇచ్చింది మీరే కదా. వస్తున్నా. Now Simha count down starts. ఆపండ్రా.
You you
ఏరా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నడి బజార్లో కళ్ళు తాగుతారా?
పట్ట పగల
మిట్ట మధ్యాహ్నమా? నడి బజార్లోనా?
తాకూడదా అన్నా? ఏ
ఏ
ఏ అంటే దానికి కొన్ని ముహూర్తాలు సాంప్రదాయాలు ఉంటాయి, అవి మీకు తెలుసా?
తాగడానికి కూడా ముహూర్తాల సాంప్రదాయాల అంటే?
అంటే నేను చెప్పింది మీకు. అరే అందరు కూర్చోనరా.
ఏ అవలకాని లెక్క మాట్లాడుతూ మేమంతా కూర్చొని ఉన్నాం, ముందు నువ్వు కూర్చో.
ముందు కూర్చో. సూపర్,
పంచా
నువ్వు సూపర్ మామా.
మీరు బాగు పగులుదురు, కూర్చో.
అంగీ చినిగి సీసా పలుకుద్దురే. రే సీసాలు ముందట పెట్టండి రా, ఆ గ్లాసులు ముందట పెట్టండి రా.
నాకేం అర్థం కావట్లే.
ఏరా సినిమాలు చూడట్లే, ఆ స్టఫ్ సిగరెట్లు కూడా ముందట పెట్టండి.
ఓకే అమ్మా పెట్టండి పెట్టండి.
అందరు సీసాలకు దండం పెట్టండి.
ఒరేయ్ వీడోడు పాగల్గాని లెక్కున్నారా?
రే బాబులు ఎవరు గుసగుసలాడకండి.
అవును మామా.
పూజ ప్రారంభిస్తున్నాను, అందరూ ఒక్కసారిగా సీసాలకు దండం పెట్టుకోండి.
దండం పెట్టండి పెట్టండి పెట్టండి. మామా కళ్ళు తెరుద్దామా?
ఆ తెరుద్దాం.
Auto madam.
No thanks.
ఏంటే ఇవాళ అంత చిరాగ్గా ఉన్నావు, ఏం మాట్లాడడం లేదు?
ఇంకేముందే, ఆ దుర్గకి లవ్ ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసుంటాడు. ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక ఆటో వాడిపైన చూపిస్తుంది.
తనెవరో తెలుసుకోవాలని నేను తపన పడుతుంటే మధ్యలో మీ సిల్లి కామెంట్స్ ఏంటే? హా?
అబ్బో, గత ఆరు నెలలుగా నువ్వు చెప్పటం మేం వినటం మాకు అలవాటైపోయిందిలే.
ఈరోజు ఎలాగైనా తనెవరో ఖచ్చితంగా తెలుసుకుని తీరుతాను.
ఏరా దుర్గా అయ్యిందా? ఆ ఇదిగో.
మీ మావయ్యకి పిచ్చి పట్టిందా?
ఏంటి మావయ్య నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు?
ఏం చెప్పమంటావే నా పరిస్థితి. మూగవార్తలైనా నయం, ఒకరికొకరు సాయం చేసుకుంటారు. కానీ నా పరిస్థితి ఇంకా దారుణం. వన్ నేనొక్కన్నే.
హ్మ్.
మ్మ్.
ఏక్ నిరంజన్.
కన్ఫర్మ్, ఈ మధ్య మీ మామయ్యకి పిచ్చి బాగా ముదిరిపోయింది.
దుర్గా ఎక్కడ మావయ్య?
ఏంటే గొంతంతా చించుకొని నా బాధంతా చెప్తుంటే దుర్గెక్కడా అని అడుగుతావా?
మావయ్య, దుర్గా ఎక్కడా?
నా బాధ ఎంత చెప్పినా అర్థం కాదు కానీ ఆ పైనున్నాడు, ఎల్లమ్మా ఎల్లు.
ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి.
అక్కడేం జరుగుతుందో మాకు తెలుసులే, కానీ నువ్వెళ్ళు.
ఏం జరుగుతుందో తెలుసా?
గత ఆరు నెలలుగా మేము చూస్తూనే ఉన్నాం కదా.
ఆరు నెలలుగా జరుగుతుందా? అందుకేనా వాడేమో సైలెంట్గా ఉంటాడు, అదేమో నా మీద వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. నాకు తెలియకుండా నా రాజ్యంలో ఇన్ని కుట్రలా? వెంటనే ఇదంతా మా బావకు చెప్పేయాలి. Where is my mobile?
అది కాదు,
అది అలా తయారవడానికి మీరు కూడా కారణమే కదా. ఉండండి, మీ పని కూడా చెప్తా.
ఎహే, నువ్వు అనుకున్నట్లు అక్కడేం జరగట్లేదులే. ముందు నువ్వు మ్మ్, మ్మ్, మూసుకో.